వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం, వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. దున్నే వాడికే, దున్నే వాడికే, దున్నే వాడికే.
మిత్రులారా, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇలా జిల్లా స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి కేంద్ర రాష్ట్ర స్థాయి వరకు మన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన జెండా, అదేవిధంగా ఆఫీసు కూడా మనం ఈరోజు ఓపెనింగ్ చేసుకొని జెండా ఎగరేసడం అనేది కొత్తగూడెం కేంద్రంలో మనం ఈరోజు నెరవేర్చుకున్నాం. అదేవిధంగా సిపిఐఎం డెమోక్రసీ పార్టీ ఈ దేశంలో భూమి లేని నిరుపేదలకు భూమి కావాలని చెప్పేసి, దున్నేవారికి భూమి కావాలి, ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాలు కావాలని, వాటి మీద ప్రభుత్వం ఇచ్చే హామీలు ఏదైతే ఉన్నాయో అవి ఇవ్వాలని చెప్పేసి గోదావరిలో పరియోజన ప్రాంతంలో ఆదివాసులకు వాళ్ళ కోరుకున్నట్టు ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములపై వాళ్ళకి హక్కు కల్పించాలి, వాళ్ళ తరపున జరుగుతున్నటువంటి దాడులన్నీ నిలిపేయాలని చెప్పేసి ఇప్పుడు మధ్య భారతంలో వాళ్ళపై పోలీసులు దమనకాండ కనిపిస్తారు. కేంద్రంలో మోడీ, అమిత్ షా కలిసి ఇద్దరు కలిసి ఈరోజు ఆదివాసులని అడవి నుంచి బయటకు ఎక్కితే తీసి వేయాలని ఒక కుట్రలో భాగంగానే మనం రేపు ఇరవై ఐదో తారీఖున మన జిల్లా కేంద్రంలో గుర్తుగడలో భారీ ఎత్తున ఆదివాసులు పై మనం జరుగుతున్న దాడుల పైన మనం ఒక మీటింగ్ కూడా జరుపబోతున్నాం. ఆ మీటింగ్ కూడా మీరు అందరూ తలా ఒక పది మంది చొప్పున ఆ రోజు ఓ వంద మందిని కలిగించుకుని రావాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.